హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల డిఏ డిఆర్ బకాయిలు 28 ఇన్స్టాల్లో విడుదలైతే కాబోతున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా డిఏ బకాయిల లెక్కింపుకు సంబంధించి పూర్తి అప్డేట్ అయితే ఉంది. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డిఏ బకాయిలపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. తాజాగా 3.64% డిఏ మంజూరు చేస్తూ ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. ఈ పెంపు 2023 జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుందని ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. దీనివలన ఉద్యోగులకి దాదాపుగా 18 నెలల బకాయిలు అయితే రావాల్సి ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఈ బకాయిలు మొత్తాన్ని ఒకేసారి కాకుండా 18 సమాన వాయిదాల్లో చెల్లించనున్నది. అంటే ప్రతి నెల జీతంతో పాటు ఒక చిన్న వాయిదా రూపంలో బకాయిలు అనేటివి ఖాతాలో జమ అవుతాయి. వాటికి సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు మీకు రావాల్సినటువంటి బకాయిలు ఎంత అనేది ఆన్లైన్ డిఏ బకాయిల క్యాల్కులేటర్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చండి. దానికోసం మీ వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వాటిలో మొదటగా ప్రస్తుత బేసిక్ పే అంటే మీ ప్రస్తుతం మీకు వేతనంలో ఎంత బేసిక్ వస్తుందో నమోదు చేయాలి. ఇక రెండవది ప్రతి సంవత్సరం మీకు ఇంక్రిమెంట్ ఏ నెలలో వస్తుందో ఎంచుకోవాలి. తర్వాత మీరు ఆటోమేటిక్గా అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఇంక్రిమెంట్లు పొందినట్లయితే ఆ వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక మీరు సిపిఎస్ లేదా జీపీఎఫ్లో ఉన్నారా అనేది కూడా ఎంచుకోవాలి. దీని ఆధారంగానే మినహాయింపులు లెక్కిస్తారు. ఇక మీరు ఇటీవలే సరెండర్ లీవ్ తీసుకుంటున్నట్లయితే ఆ వివరాలు కూడా స్పష్టం చేయాలి. ఈ వివరాలు ఇచ్చిన తర్వాత క్యాల్కులేటర్లో ఆటోమేటిక్గా జనవరి 2023 నుండి మీ బేసిక్ పేతో పోల్చి 3.64% డిఏ తేడానైతే లెక్కిస్తుంది. ఉదాహరణకి ఒక ఉద్యోగి ప్రస్తుత బేసిక్ 60,000 అనుకుంటే ముఖ్యంగా జనవరి 2023 నాటికి ఆయన బేసిక్ 55,000గా అయితే ఉంటుందండి, లెక్కించబడుతుంది. అప్పుడు 3.64% డిఏ ప్రకారం తేడా సుమారుగా 2,002 రూపాయలు అయితే వస్తుంది. ఇక ఈ తేడాను 18 నెలలకి గుణించినప్పుడు మొత్తం బకాయి సుమారుగా 61,340 అయితే అవుతుంది. ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగి అయితే కనుక ఆయనకి 10% అంటే 6,134 అయితే మినహాయిస్తారు. అప్పుడు మిగిలే వాస్తవ బకాయి 55,206 అవుతుంది. ఇది 18 సమాన వాయిదాల్లో చెల్లించబడుతుంది అండి. అంటే ప్రతి నెల సుమారుగా 367 చొప్పున 18 నెలల పాటు ఉద్యోగి జీతంతో పాటు జమ అనేది అవుతుంది. ముఖ్యంగా డిఏ బకాయిల విడుదలపైన ఉద్యోగులు మిశ్రమ స్పందన అయితే చేస్తూ ఉన్నారు. డిఏ బకాయిల విడుదలపై ఒకవైపు ప్రభుత్వం చివరికి పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామని మరికొందరు, మరోవైపు బకాయిలను ఒకేసారి చెల్లించకుండా వాయిదాలుగా ఇవ్వటంపై తీవ్ర అసంతృప్తినైతే వ్యక్తం చేస్తున్నారండి. చాలామంది ఉద్యోగులు అయితే చెబుతున్నారు, ఒకేసారి మొత్తాన్ని ఇచ్చినట్లయితే కుటుంబ అవసరాలకి, పండుగ ఖర్చులకి లేదా పిల్లల చదువులు లాంటివి సులభంగా ప్లాన్ చేసుకోవచ్చు. కానీ వాయిదాలుగా ఇవ్వటం వల్ల దాని ఉపయోగం తగ్గిపోతుందని మరికొందరు ఉద్యోగులు అయితే భావిస్తూ ఉన్నారు. ఈ పైన పేర్కొన్న ఇవన్నీ కూడా లెక్కలు ఉదాహరణ మాత్రమే అండి. మీ నిజమైన బకాయిల మొత్తం మీ బేసిక్ పైన, అదేవిధంగా ఇంక్రిమెంట్ పైన, జీపీఎఫ్ లేదా సిపిఎస్ఆ వంటి స్థితి వంటి వివరాల ఆధారంగా మారుతూ ఉంటాయి. కాబట్టి మీరు కూడా మీ వివరాలు ఆన్లైన్ డిఏ బకాయిల క్యాల్కులేటర్లో నమోదు చేసి మీకు రావాల్సిన మొత్తం అయితే బకాయిలు తెలుసుకోండి. డిఏ బకాయిల చెల్లింపు నిర్ణయం ఉద్యోగుల దీర్ఘకాల కాలికంగా నిరీక్షణకు సమాధానంగా అయితే మారింది. అయితే ఒకేసారి చెల్లిస్తే ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మరింత ఉపశమనం కలిగేదని భావన అండి. ఏది ఏమైనా ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల మధ్య చర్చనీయాంశంగా మారింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. Stay tuned. Thank you for watching.